जब चाहो एक जगह पर जाओ जब चाहो जाने के लिए कोई आसानी रहेगा तो वहाँ से सीधी से भी लाना पड़ेगा नहीं आसान तो तुम इधर बैठो तो वहाँ से तो वहाँ से तो इधर लाना पड़ेगा सैंडल का ज्यादा अच्छा है सर विवेक आ रहे हैं माइक्रो ऑब्जर्वेशन के लिए मेरा फिर मेरे को माइक्रो ऑब्जर्वेशन सर अंड Yes, sir. Yes, sir yes, so yes, sir. no need to put a calculator. No, no, okay. no. All all are calculated. Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir. ये 15+15 दोनों हां यस सर 15+1 नोटा प्लस इनवैलिड टोटल 20 कंपोनेंट यस सर रीजन सिलेक्शन यू मीन द फर्स्ट वन टू सर सक्सेसफुल सर सर टोटल फार्म सवेंटी सी पार्स में बोली रोज अभी अदर कमिटी दा कैस फोन स्मार्ट वचेस कैमरा उचे इलाव रेजी वाले इंपार्टी चाहिए मे द्वारा मैं रिपेस्ट मैं इनकूरू अन्नी रकल कुर्त हो सब यूज మీరే పేరంలో కామెంట్ రాదు కొండి ఎలక్ట్రికల్ అడ్మిషన్ తెలియాలి సివో నరే ఇన్సర్ట్ స్టాండ్ నాకి ప్రాసెస్ సర్వరే జరుగుతూ మీ టీ మీ ద్వారా తెలుజేసి మరి యావన తెలుసుకోవడానికి రిక్వెస్ట్ చేస్తాం అంటే 14 డిసెంబర్ వీళ్ళు డేనులో రా చేసారు వీళ్ళు ఈవియస్ తీసుకున్నారండి 14 అంటే ఒకటేంద్ర కమిషన్ మాత్రం వస్తుంటారు ఒక సెపరేట్ రెస్పోర్ట్ ఉంటుంది అసెంబ్లీ ఐతే నీకు షెడ్యూల్ అవుతారు ఫార్మటియో కంట్రోల్ ఏది సో జాన్ వేరే తరగతి చెట్టు రెండు వేల పద్నాలుగు మంది ప్రతి రోగం రీఛార్జ్ ఉంటారు అట్లాగే ఈ తీసుకొచ్చిన డేటాను కంప్యూటర్ అప్డేట్ అంటే కౌంటింగ్ హాల్లో సుమారుగా వంద నుంచి నూట ఇరవై మంది సిబ్బంది ఉంటారు వీటితో పాటు నేను ఎక్స్పెక్ట్ చేస్తే ప్రతి హాల్లో కొంతమంది ఏజెంట్స్ కూడా ఉంటుంది రెండు వందల మందికి హాల్ ఉంటారు హాల్ సఫిషన్గా స్పేస్ ఉంది ఎటువంటి కౌంటింగ్ సిబ్బంది కానీ ఇతర మ్యాన్ పవర్ షాక్ అయితే లేదు అయిపోయిన తర్వాత లేదు మొత్తం సీరియల్ చేస్తుంది अधिरोजसान क्योंकि ये वो यूनिवर्स है तो मेन मेयर हाउस के अंदर बंदा निकाम और नंबर आखरी नेशन जैसा भी काम पर सिंपली आ जाता है इसमें प्रोड्यूसर फोनिंग साइज़ चंदा लोट में दे बिन डिस्टर्बल ना बिन डिस्टर्बल ना लेवल ना भी समाया था कंपनी से मैंने पूछा ये वस्तु लोगों के स्टार्� డిస్టిక్ ఆర్మీ గార్డ్స్ సెకండ్ సెక్యూరిటీ చూస్తుంది థర్డ్ హైవర్ సెక్యూరిటీ సివిల్ పోలీస్ చూస్తున్నాం మొత్తం వరకు ర్యాంక్కుంటారు నా ఇదంతా కూడా కౌంటింగ్ రోజు ఆఫ్ చేసి మనకి ఇప్పుడు నాలుగు భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది సో కౌంటింగ్ సెంటర్ నుంచి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ రేంజ్ లో కట్ ఆఫ్ పాయింట్స్ పెట్టుకొని

లేబాక్షి అండ్ హిందుఫుల్ పోలీస్ బలగాలు డిప్లాయ్ చేయడం జరిగింది గ్రేట్స్ బలగాలు అండ్ ఎస్డిఆర్ఎఫ్ పెట్టూమ్స్ కూడా రావడం జరుగుతుంది సో వీరందరినీ కూడా కౌంటింగ్ సెంటర్స్ ని పూర్తి టైంలో డిప్లాయ్మెంట్ చేసుకున్నాం అదేవిధంగా గ్యాస్ పార్టీస్ మ్యాడికల్ పార్టీస్ కూడా పెట్టుకున్నాం ద నాన్ పోలీస్ లైక్ సీసీటీవీ కెమెరాస్ తో అంతా కూడా సర్వైలెన్స్ చేయడం జరుగుతుంది డ్రోన్ కౌంటింగ్ సెంటర్ మీద కాకుండా చుట్టుపక్కల డ్రోన్ సర్వైలెన్స్ పెట్టడం జరుగుతుంది ఇదంతా కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఇంటిగ్రేట్ చేసుకుని క్షుణ్ణంగా మానిటర్ చేయడం జరుగుతుంది ఉంటుంది పుట్టపర్తి ధర్మవరం ఈ లేపాక్షి బ్యూరోపికల్ గురుకుల పాఠశాలలో అవుతుంది అండ్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ పోస్టల్ కౌంటింగ్ కూడా అక్కడే అవుతుంది మిగతా నాలుగు కాన్స్టిట్యూన్సీలు ఏమైతే ఉన్నాయో మనకి సిరా హిందూపూర్ అండ్ కొండ ఈ నాలుగు న్యూజిపాలిటికల్ కౌంటింగ్ మనకి విట్ ఇండియన్ కాలేజ్ హిందూపూర్లో అవుతుంది దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అంటే కౌంటింగ్ కానీ కౌంటింగ్ सेंट्रल सारे इंडिया से हम काउंटी सेंट्रल या आसपास इलेक्शन कमिश्नर आते हैं या लाइट सीईओ वगैरह इंस्ट्रक्शंस पे काम हैं वहाँ के लिए गानी मशीन गानी इधर काउंस नहीं पार्ट टू टेबल सारे जो मंडी गानी सीसी कैमरा से गानी अन्य आते हैं तो इक्कला आते हैं मॉर्निंग सिक्स मिनटी रोड लोकेशन स्लो अलग रात रिपोर्ट

మొదటిగా ఇది ఒకటి మనం పోస్ట్ గార్డ్ కౌంటింగ్ స్టార్ట్ చేసాము 30 నిమిషాల తర్వాత అంటే అది ఈ బిల్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మొత్తమొకరికి 18 రౌండ్ నుంచి 20 రౌండ్ వరకు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్ ఒకటి రెడీ కౌంటింగ్ హల్లు 14 కేసలు సంబం dete 18 నుంచి 20 రౌండ్స్ జరుగుతాయి. పోలీస్ ఆఫీసర్స్, పజిల్ ది మనతో ఉండి నిరాయక సో మొదట పార్టీ తదుపరి పోలీస్ స్టేషన్ల దగ్గరికి మనకి

కేరళ ఆర్మీడ్ పోలీస్ ఆధ్వర్యంలో ఈ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని ఉన్నాయి ఇప్పటి వరకు క్యాండిడేట్స్ ఏజెంట్స్ కూడా రెగ్యులర్గా వచ్చి స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర ఏర్పాటు చేసే సిసి కెమెరాల ద్వారా అలాగే స్ట్రాంగ్ రూమ్ బ్లాక్ దగ్గర కూడా వెళ్ళి బయట నుంచి ఏర్పాటు చూసుకోవడం జరిగింది అందరూ కూడా ఎటువంటి సందేహాలు లేకుండా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశారు ఇప్పటివారు ఇప్పుడు ఏడు గంటకి ఓపెన్ చేసినాక ఎయిట్ థర్టీకి ఈవెంట్ క్వాలిటీ స్టార్ట్ అవుతుంది పోస్టల్ బ్యాంక్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది అలాగే ఎటిపివిఎస్ ఎలక్ట్రానిక్ ట్రాన్స్‌ఫర్ జెనరేటివ్ అంటే సర్వీస్ వాటర్స్ కన్సమర్ జెనరేటివ్ ఎటిపివిఎస్ ద్వారా ఇన్టెంటెడ్ మోడల్ డేటా చెక్ లో వానింగ్ కూడా తీసుకుని వాల్యూని కూడా రౌండింగ్ లో పెడతాం ఇమీడియట్ అవర్ లో చెక్ తీసుకు కొరైడర్ షార్ట్ లో తీసుకుని కంప్లీట్ అవుతుంది నాట్ అబేస్ రూట్ ని అంటే ఇఫ్ యువర్ ఫోల్డ్స్ ఇన్ ఏ కేస్ నాట్ అడి రియల్లీ జెనరేటివ్ 14 పార్ట్ ని తీయ మనం ఉంటుంది అసెంబ్లీ హాల్ లో ఈ వన్ అవర్ గ్రేట్ ఆఫ్టర్ 3 పోస్టిల్ వాల్యూ కోసం అలాగా ఇదనే ప్రాసెస్ అవుతుంది పార్లమెంట్లో పార్లమెంట్ కౌంటింగ్ హాల్లో ఈవినింగ్ కౌంటింగ్ హాల్ పోస్టల్ టేబుల్స్ ఉండవు దాన్ని సపరేట్గా పార్లమెంట్ మొత్తానికి పద్నాలుగు టేబుల్స్ వరకు సో రెంట్ ప్రాసెస్ మనకి పాజిటివ్గా తీసుకుంటే మోస్ట్ ఆఫ్ ది కాన్స్టిట్యూన్సీస్ రిజల్ట్ వచ్చేయవచ్చు ఒకటి రెండు కాన్స్టిట్యూసీ మాత్రం మూడు రకాల వరకు వెళ్ళవచ్చు అట్లాగే పోస్టల్ వార్ సంబంధించిన కి సంబంధించి అసెంబ్లీకి అయిపోతుంది కి సంబంధించిన పోస్టల్ ల్యాక్ కౌంటీన్ ఫోర్కి ఫస్ట్ అయిపోవచ్చు హాఫ్ అన్ అవర్ అయితే బై ఫైవ్ మనము అన్ని అకౌంట్ పూర్తి చేసేసి ఎలక్షన్ కమిషన్ వారి అనుమతితో రిజర్వ్ రిపార్ట్ చేసేదాన్ని అవకాశం సో ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా పబ్లిక్ని రేపర్ ఎవరు కూడా ఎక్కడ అందో చెంది ఆత్రుక పడి రిజర్వ్ చేసుకున్న తొందరలో తప్పులు చేయండి ప్రతి రౌండ్కి అయిపోగానే రౌండ్ రౌండ్ మేము ప్రతి we need to find a location for the college and college media center related parties and administrative. अनुमति गुण अंदर కూడా ఆలోచి. అప్పుడు ఏది లాంజ్ అయిపోయింది వి ఫస్ట్ రిజల్ట్ వీ కన్ ఇస్తాం. వీ దొరని పబ్లిష్ చేయిస్త ఉంటారు. సో మనం కూడా కొంత సమయోజన లోకేషన్ ఉంది. మొబైల్ ఫోన్స్ మీకు మీ వీడే పాయింట్ వరకు లో చేస్తాం. అండ్ మొబైల్ ఫోన్స్ మీకు ఇంపార్టెంట్. అపన్ రిజల్ట్ సెంటర్ యాక్ౌంటింగ్ హాల్ అవ్వాలి మాత్రం రిక్వైర్ మొబైల్ ఫోన్స్ అంతే చేసి ఉండనా

కంటిన్యూస్గా జరగాల్సిందే సో కౌంటింగ్ అక్కడ చాలా సమయంతో కూర్చోవలసి ఉంటుంది ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఎవరైనా కూడా కౌంటింగ్ హాల్లో కొంత బిజినెస్ చేయడానికో ఆలోచించడానికి ప్రయత్నం చేస్తే ఇమ్మీడియట్గా వారిని బయట చేయడం జరుగుతుంది సో వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా కూర్చోని వారి యొక్క పని చూసుకొని వెళ్ళాల్సిన కాబట్టి ఎక్కువ చేస్తున్నాను